నమస్కారం. మనం అంటే ఐపీఎల్ ఫైనల్ స్కోర్ ప్రెడిక్ట్ చేయాలనుకున్నా, లేక జొమాటోలో ఏం ఆర్డర్ చేయాలో తెలియకపోయినా, మన చుట్టూ అంతా డేటానే గదా, ఒక వరదలాగా వస్తోంది.
అవునవును, నిజమే. ప్రతిచోటా డేటానే.
మరి ఈ డేటా సునామీని మనం అర్థం చేసుకోవాలి కదా, దాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవాలి. ఆ కళే డేటా సైన్స్.
కరెక్ట్.
అయితే ఈరోజు అసలు డేటా సైన్స్ ఎందుకు ఇంకా ఇంత హాట్ టాపిక్, ఇప్పుడు నేర్చుకోవడం నిజంగా అవసరమా, దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
అంటే డేటా సైంటిస్ట్ అంటే ఏమో కొంచెం షెర్లాక్ హోమ్స్ లాగా, కొంచెం జ్యోతిష్కుడు, ఇంకా చాలా వరకు ఇంజనీర్. ఈ మిక్స్తో డేటాతో ఆట ఎలా ఉంటుందో చూద్దామా?
చూద్దాం, బాగుంటుందే.
సరే, ముందుగా అవకాశాలు. దీని గురించే ఎక్కువ వినిపిస్తోంది. నేను విన్నది నిజమేనా? మంచి డేటా సైంటిస్ట్ దొరకడం హైదరాబాద్ బిర్యానీలో మంచి పీస్ దొరకడం కన్నా కష్టమంటున్నారు.
<laughs> మీరు చెప్పింది అంటే చాలా వరకు నిజం. IT, banking, health care, e-commerce ఇవి మాత్రమే కాదు.
అవును.
ఇప్పుడు అగ్రిటెక్, ఎడ్టెక్ అంటే వ్యవసాయం నుండి చదువుల వరకు ప్రతి స్టార్టప్ కూడా డేటా నిపుణుల కోసం తెగ వెతికేస్తున్నారు. ముఖ్యంగా భారతదేశంలో ఈ డిమాండ్ ఇంకా పెరుగుతూనే ఉంది, ఆగట్లేదు.
అంటే జీతాలు కూడా బానే ఉంటాయంటారా? ఊరికే హైపేనా, లేక నిజంగా కెరియర్ గ్రోత్ ఉంటుందా?
లేదు లేదు, ఖచ్చితంగా బాగుంటాయి. ఇది కేవలం జీతం గురించి మాత్రమే కాదు చూడండి, కెరియర్ పరంగా చాలా వేగంగా ఎదగొచ్చు. ముఖ్యంగా మన దేశంలో టెక్ రంగం ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో తెలుసు కదా?
అవునవును.
అందులో ఇది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ఉద్యోగమనడం కన్నా నిరంతరం నేర్చుకునే ఒక ప్రయాణం లాంటిది.
బావుంది. సరే, కాని అసలు రోజంతా వీళ్ళేం చేస్తారు? అంటే ఎక్సెల్ షీట్స్తో కుస్తీ పడతారా, లేకపోతే ఏదైనా మ్యాజిక్ చేస్తారా?
కొంతవరకు కుస్తీ ఉంటుందిలేండి. <laughs> కాని అది ఎందుకంటే డేటాలో దాగి ఉన్న రహస్యాలు ఉంటాయి కదా, వాటిని బయటకి తీయడానికి. అంటే డేటాలో ప్యాటర్న్స్ కనుక్కోవడం.
ప్యాటర్న్స్.
అవును. తర్వాత ప్రెడిక్టివ్ మోడలింగ్ చేయడం.
అంటే భవిష్యత్లో ఏం జరుగుతుందో చెప్పడం లాంటిదా? ఉదాహరణకు?
కరెక్ట్. అంటే వచ్చే నెలలో ఏ ప్రోడక్ట్ సేల్స్ పెరుగుతాయో చెప్పడం, అలాంటివి.
ఓకే.
దీనికోసం వాళ్ళు పైథాన్, ఆర్, ఎస్క్యూఎల్ లాంటివి వాడతారు. ఇవి వాళ్ళ ఆయుధాలన్నమాట.
టూల్స్.
అవును, టూల్స్. ఇంకా మెషీన్ లెర్నింగ్ అంటే ఎంఎల్ మోడల్స్ నిర్మించడం కూడా ఇందులోనే భాగం. ఒక రకంగా చెప్పాలంటే డేటాతో కథలు చెప్పడం లేదా డేటా ఆధారంగా మంచి నిర్ణయాలు తీసుకోవడంలో హెల్ప్ చేయడం.
ఆహా, అంటే అంతా డేటా సైంటిస్ట్ అనే ఒకే జాబ్ టైటిల్ కిందకే వస్తారా, లేక ఇంకా వేరే వేరే పాత్రలు కూడా ఉంటాయా?
అబ్బే, అస్సలు కాదు. ఇదొక టీమ్ గేమ్ లాంటిది.
ఓహ్, టీమ్ గేమా?
అవును. డేటా అనలిస్టులు ఉంటారు. వాళ్ళు డేటాని విశ్లేషిస్తారు. డేటా ఇంజనీర్లు ఏం చేస్తారంటే డేటా పైప్లైన్స్ నిర్మిస్తారు.
పైప్ లైన్స్ అంటే డేటానే ఒక చోట నుండి ఇంకో చోటికి తీసుకురావడమా?
అవును, సరిగ్గా అదే. ఇంకా ఎంఎల్ ఇంజనీర్లుంటారు, వాళ్ళు స్మార్ట్ అల్గారిథమ్స్ డెవలప్ చేస్తారు. ఒక్కోసారి ప్రోడక్ట్ మేనేజర్లు కూడా డేటా స్కిల్స్తో చాలా బాగా చేస్తున్నారు.
అవునా?
కాబట్టి డేటాని అర్థం చేసుకోగలగడం అనేది ఇప్పుడు దాదాపు అన్ని రంగాల్లోనూ ఒక సూపర్ పవర్ లాంటిది.
సూపర్ పవర్, భలే చెప్పారు. వినడానికంతా చాలా బావుంది. మరి సవాళ్లు అసలు ఉండవా? అంత ఇంత ఈజీనా?
సవాళ్లు లేనుదేముంది చెప్పండి, ఏ రంగంలోనైనా ఉంటాయి కదా.
నిజమే.
డేటా ఎప్పుడూ మనకు కావాల్సినట్టు నీట్గా రెడీగా ఉండదు. దాన్ని మెస్సీ డేటా అంటాం. అంటే అసంపూర్ణంగా ఉండొచ్చు, తప్పులుండొచ్చు.
ఓకే.
దాన్ని క్లీన్ చేయడమే ఒక పెద్ద పని. మన రోడ్ల మీద గుంతలు తప్పించుకుంటూ వెళ్ళినట్టుంటుంది.
<laughs> భలే పోలిక.
అలాగే మీరు పనిచేసే రంగానికి సంబంధించిన డొమెయిన్ నాలెడ్జ్ అనేది చాలా చాలా ముఖ్యం.
అంటే?
ఉదాహరణకు క్రికెట్ గురించి అస్సలేమీ తెలియకుండా ఐపీఎల్ డేటాతో ఏం అనలైజ్ చేస్తాం చెప్పండి?
అది కూడా నిజమే. విషయం తెలియాలి కదా ముందు.
కరెక్ట్, విషయం తెలియాలి.
అంటే సరైన స్కిల్స్ ఉండి నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటే ఈ సవాళ్ని కూడా ఎదుర్కోవచ్చు అంటారు.
ఖచ్చితంగా. సవాళ్లుంటాయి, కాని వాటిని పరిష్కరించినప్పుడు వచ్చే ఆ సంతృప్తి ఉంటుంది చూడండి, అది వేరు. డేటాతో మనం సాధించగల పనులు చాలా పెద్దవి.
అద్భుతం. అంటే మన భారతదేశంలో డిమాండ్ పెరుగుతోంది, కెరియర్ గ్రోత్ బాగుంది, రకరకాల జాబ్స్ ఉన్నాయి, ఇంకా సవాళ్లను ఎదుర్కొని ఏదైనా సాధించటల అవకాశం ఉంది. ఇవన్నీ డేటా సైన్స్ని ఇప్పటికీ నేర్చుకోవడానికి మంచి కారణాలుగా కనిపిస్తున్నాయి.
నిస్సందేహంగా. అందరికీ ఆల్ the best.
చాలా బాగా చెప్పారు. విన్నందుకు ధన్యవాదాలు. మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.